హాయ్ ఫ్రెండ్స్, ఎలాగున్నారు ఫ్రెండ్స్? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మా ఇంటి దగ్గర అందరం కలిపి అప్పటికప్పుడు నిర్ణయించుకున్నాం ఫ్రెండ్స్, పార్క్కి వెళ్దామన్నారు. ఓకే అని 15 మంది వెహికల్ కట్టించుకుని సరదాగా ఎంజాయ్ చేస్తూ వెళ్ళాం ఫ్రెండ్స్. కొండల నడుముల మధ్య నుంచి చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి ప్రకృతి ఎంత అందంగా ఉందో ఫ్రెండ్స్. మీరు కూడా చూడండి ఫ్రెండ్స్, చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంది. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాం. ఆ వీడియోస్ అన్నీ పెడతాను చూడండి friends. Okay friends, please like and subscriber share చేయండి ఫ్రెండ్స్. మా ఛానల్ని సపోర్ట్ చేసి ఇంకా ముందుకు తీసుకెళ్తారని ఆశిస్తున్నాను ఫ్రెండ్స్. Okay, bye friends.
ఇదిగో నేను ఇల్లు వచ్చేస్తానండి తర్వాత. నొక్కిన కిందకు వచ్చేసింది.
నీ ఫోన్ దగ్గర పట్టుకోవచ్చు అప్పుడు.
ఏ జాగ్రత్త, ఏ ఒకేసారి ఎక్కేకండి, ఒక వన్ బై వన్ దిగండి. ముందు బాగిన ఎక్కి కిందకు దిగు.
నేను ఊపితే వీడియో ఎవరు ఇస్తారు? సచ్చిద్దాం ఏం పోస్టులు రాక.
ఓ ఇలాగా విజయ్.
నేను ఇందాక ఊపితే వాడు నాకు వద్దు అన్న. అదిగో.
ఏ స్లో స్లో, ఏ ఏ స్లోగా ఇప్పుడు పడిపోతాడు.
చూడు, మిమ్మల్ని కూడా తీసాను.
తీసారా? నేను పైకి తీసుకొచ్చింది నేను.
రాధాలు నీట్గా వస్తుందండి ఫోను.
ఫోన్ బాగా వస్తుంది.
30,000, 31,000.
నాకు పంపమానండి అయ్యి.
హ్మ్.